Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామం బట్టి అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఈ ఉదయకాలపు వాక్యదానంలో భాగంగా కొంతమంది వ్యక్తుల ద్వారా, సంఘటనల ద్వారా ప్రతి గ్రంథం నుంచి మనం పాఠాలు నేర్చుకుంటా ఉన్నాం. ఈరోజు దావీదు జీవితంలో దావీదు పాపాన్ని ఒప్పుకొనుట, పశ్చాత్తాపడుట, ఈ అనుభవం గురించి మనం మరి వాక్య సత్యాన్ని పాఠంగా నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. యాభై ఒకటవ కీర్తనని మనం మరి ఇందుకు మూలంగా మనం ధ్యానం చేసుకుందాం. పాపం చేసి పాపానికి మనిషి బానిస అయిపోయి ఆ పాపంలో కొట్టుమిట్టాడుతూ పాపాన్ని కప్పుకొని ఒప్పుకోలేక మరి బయటికి రాలేక, రావడానికి చేతగాక మనిషి కొట్టుమిట్టాడుచున్నప్పుడు దాని నుంచి బయటికి రావడానికి, పశ్చాత్తానుభవం నేర్పించడానికి మరి ఈ కీర్తన ఎంతో దోహదపడుతుంది. యాభై ఒకటవ కీర్తన. దావీదు బత్షెబాతోటి పాపం చేసినప్పుడు, మరి నాతాను ప్రవక్త చేత హెచ్చరింపబడినప్పుడు ఆ పాపాన్ని ఒప్పుకున్నాడు కప్పుకోకుండా. మరి ఒక మనిషి దేవునికి పాపం చేసి దూరం అయిపోతే వచ్చేటువంటి రిజల్ట్ దావీదుకు బాగా తెలుసు. మరి యాభై ఒకటో కీర్తన కనుక మనం చదివితే దావీదు ఎంత ప్రలాపడ్డాడు, ఎంత వేదన చెందాడు, పాపాన్ని ఒప్పుకుంటూ ఏ విధంగా దేవుని పాదాల చెంత చెంత తన పాపాన్ని పాపం నుంచి విడిపించమని, ఆయన నీ రక్తంతో కడగమని అడుగుతున్నటువంటి ఆ తీవ్రమైనటువంటి వేదన మనకు అక్కడ కనిపిస్తా ఉన్నది. ఈరోజు నువ్వు నేను పరిశీలన చేస్తే, మరి ఈరోజు నువ్వు విడిపించుకోలేని స్థితిలో ఉంటే, నువ్వు ఏ త్రాగుబోతుగా ఉన్నావో, ఏ తిరుగుబోతుగా ఉన్నావో, మరి ఏ డ్రగ్ అడిక్ట్గా ఉన్నావో, నువ్వు ఏ ధనాపేక్షతో ఉన్నావో, నువ్వు ఏ స్థితిలో ఉన్నావో, దాని నుంచి బయటికి రాలేని పరిస్థితిలో ఉండి తప్పుకున్న స్థితిలో ఉంటే ఈరోజు దావీదు వలె మరి బయటికి రా బయటికి రావడానికి దావీదు వలె దేవుని పాదాల సన్నిధికి వచ్చి ప్రార్థించాలి. సహజంగా మనం సొంతగా ఏ మనిషి కూడా పాపాన్ని విడిపించుకునేటువంటి శక్తి కానీ ఆ స్థాయి కానీ ఏ మనిషికి లేదు. అటువంటి స్థాయి ఉంటే దేవుడి భూమి మీద దగ్గర రావాల్సిన అవసరం రాదు. మనిషి తాను నిర్ణయం తీసుకుంటాడు, ముప్పై ఒకటో తారీఖు సాయంత్రం నుంచి నేను మందు ముట్టను అంటాడు. ఏడు రోజులు ఆగిన తర్వాత మందులో స్నానం చేస్తాడు, ఏడు రోజులు ఒకేసారి. ఈరోజు నువ్వు నేను పరిశీలన చేసినట్లయితే నీ వల్ల కాదు ఉన్న స్థితిలో కప్పుకోకుండా పాపాన్ని ఒప్పుకొని ఆయన పాదాల సన్నిధికి వచ్చినట్లయితే ఆయన నిన్ను నిశ్చయంగా క్షమిస్తాడు అని ఈ దావీదు కీర్తన ద్వారా యాభై ఒకటో కీర్తన ద్వారా మనం నేర్చుకోవచ్చు. ఒకసారి యాభై ఒకటో కీర్తనని అక్కడ ఒక చరణం అక్కడ ఒక చరణం మనం చదువుకుందాం. యాభై ఒకటో కీర్తన కీర్తనల గ్రంథం యాభై ఒకటో కీర్తనని మనం అక్కడొక వచ్చిన అక్కడొక వచ్చిన చదువుకుందాం. దేవా, నీ కృప చొప్పున నన్ను కరుణింపుము, నీ వాత్సల్య బాహుళ్యం చొప్పున అతిక్రమం తుడిచివేయము. నా దోషం పోవునట్లు నన్ను బాగుగా కడుగుము, నా పాపం పోవునట్లు నన్ను పవిత్రపరచుము. నా అతిక్రమం నాకు తెలిసే ఉన్నవి, నా పాపం ఎల్లప్పుడూ నా ఎదుట ఉన్నది. ఇంకా పరిశీలన చేస్తే పదో వచనం, దేవా నా యందు శుద్ధ హృదయం కలుగజేయము, నా అంతరంగం స్థిరమైన మనసును నూతనంగా పుట్టించుము. మనం పరిశీలన చేసినట్లయితే దావీదు ఇక్కడ తీవ్రమైనటువంటి మరి వేదన పడతా ఉన్నాడు. మనిషి దేవునికి దూరం అయితే వచ్చే స్థితిగతులు, ఆ పరిణామాలు దావీదుకు బాగా తెలుసు. దావీదు తిరిగి దేవునిలో మరి ఐక్యం అవడానికి, తిరిగి దేవుడితోటి కలిగి ఉండటానికి శుద్ధ హృదయాన్ని కలిగజేయమంటున్నాడు. పాపంతో నిండిపోయినటువంటి ఆలోచనలు రాకుండా, తిరిగి ఆ పాపం జోలికి పోకుండా నన్ను రక్షించు దేవా అని దేవుని మీద ఆధారపడుతున్నాడు. ఈరోజు నువ్వు నేను విడిపించుకోలేని స్థితిలో ఉన్నప్పుడు దేవుని మీద ఆధారపడితే దేవుడు నీకు శుద్ధ హృదయాన్ని కలుగజేస్తాడు. యెహెజ్కేలు గ్రంథంలో నీ మాంస హృదయాన్ని, నీ యొక్క రాతి హృదయాన్ని తీసేసి మాంస హృదయాన్ని, తిరిగి ఎన్నడూ పాపం చేయనటువంటి నీకు హృదయ శస్త్రచికిత్స చేసి ఆ హృదయాన్ని టోటల్గా మార్చేసి మంచి ఆలోచన చేసే హృదయాన్ని, పాపం జోలికి పోని అసహించుకునే హృదయాన్ని దేవుడు నీకు ఇస్తాడు. దావీదు అందుకోసమే తీవ్ర ఆవేదన చెందుతూ దేవుని దగ్గర ప్రలాపిస్తూ మరి తన పాపాన్ని కన్నీటితో ఒప్పుకొని మరి అక్కడ మనం ఆ యాభై ఒకటో కీర్తనలో దేవుని పాదాల సన్నిధిలో వేడుకోవడం మనం చూస్తూ ఉంటాం. ఈరోజు నువ్వు నేను పరిశీలన చేసినట్లయితే ఈ కీర్తన గ్రంథం ద్వారా దావీదు ద్వారా నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే, మనందరం కూడా మరి పాపం చేసి మరి విడిపించుకోలేని స్థితిలో ఉన్నవారమే. ఆ పాపాన్ని ఆయన సన్నిధిలో ఒప్పుకోవాలి, ఉన్న స్థితిలోనే ఒప్పుకోవాలి. దేవుడు కరుణించే దేవుడు, వాత్సల్యాన్ని చూపించే దేవుడు. మనందరి కోసం కల్వరి శిలువలో ఆయన బలియాగంగా, పాపరక్షకుడుగా ఆయన ఈ భూమి మీదకి వచ్చాడు. బలి బలి అయ్యాడు మనందరి విశ్వమానవాళి కోసం ఆయన తన బలియాగాన్ని సమర్పించుకున్నాడు. ఈరోజు నువ్వు నేను కనుక ఆయన పాదాల సన్నిధికి వచ్చి ఒప్పుకుంటే ఆయన మనల్ని విడిపించగల విడిపిస్తాడు. విడిపించ సమర్థ ఆయన ఒక్కడే సమర్థుడు. పాపరహితుడుగా ఈ భూమి మీద జీవించి మానవ జాతిని రక్షించడానికే ఆయన ఈ భూమి మీదకి వచ్చాడు. కాబట్టి ఈరోజు నువ్వు నేను తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఆయన దావీదు వలె మనం కూడా ఆయన పాదాల సన్నిధిలో మనం ఉన్న పాపాన్ని ఒప్పుకొని, ఏ స్థితిలో ఉన్నా కూడా ఆ స్థితిని ఒప్పుకొని యథార్థంగా ఉంటే నీకు యథార్థ హృదయాన్ని ఇచ్చి, మరి పాత హృదయాన్ని తీసివేసి నీకు మాంస హృదయాన్ని ఇచ్చి, నీకు తిరిగి పాపం జోలికి వెళ్లకుండా పాపాన్ని అహించు అసహించుకునేటట్టుగా ఆయనే నిన్ను చేస్తాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. కాబట్టి మనము ఎట్టి పరిస్థితుల్లో కూడా భయపడాల్సిన పని లేదు. ఉన్న స్థితిలో నుంచే మరి దేవుని దగ్గరకు వచ్చి మనం పాపాన్ని ఒప్పుకుందాం, దావీదు వల్లే పశ్చాత్తాపడదాం. దేవుడు తిరిగి మనల్ని క్షమించి ఆయన బిడ్డలుగా మనల్ని స్వీకరించి మనల్ని ముందుకు నడిపిస్తాడు.
దేవుడి పరిశుద్ధ వాక్యం మీ ఇంట్లో దీవించి ఆశీర్వదించును గాక. మరి ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అనేక మందికి వీడియోలు స్ప్రెడ్ అవునట్లుగా మీరు కూడా పాలు భాగస్తులు అవ్వండి. God bless you all. అందరికీ వందనాలు.